తెలంగాణలోని నూతన బొగ్గు గనులను సింగరేణి సంస్థకు కేటాయించేంత వరకు ఉద్యమాలను కొనసాగిస్తూనే ఉంటామని ఏఐటీయూసీ నాయకులు ప్రకటించారు. బొగ్గు బ్లాకుల వేలాన్ని వ్యతిరేకిస్తూ సింగరేణి జీఎం కార్యాలయాల ముందు గత ఐదు రోజులుగా ఏఐటీయూసీ చేపట్టిన రిలే నిరాహార దీక్షలు శుక్రవారంతో ముగిశాయి. ఈ క్రమంలో ఆర్జీవన్ జీఎం కార్యాలయం వద్ద కొనసాగిన దీక్షల్లో శుక్రవారం జీడీకే లెవెనింగ్ లైన్ కార్మికులతో పాటు డిపార్ట్మెంట్స్ జీఎం కార్యాలయంకు చెందిన కార్మికులు, ఉద్యోగులు, ఏఐటీయూసీ ఫిట్ కమిటీ నాయకులు, కార్యకర్తలు కూర్చున్నారు. వీరికి ఏఐటీయూసీ నాయకులు మడ్డి ఎల్లాగౌడ్, కె స్వామి, అరెల్లి పోషం పూలమాలలు వేసి దీక్షలను ప్రారంభించారు. అనంతరం మడ్డి ఎల్లాగౌడ్, కె స్వామి మాట్లాడుతూ శతాధిక సంవత్సరాల చరిత్రను, అపార అనుభవాన్ని కలిగి ఉన్న సింగరేణి సంస్థను నిర్వీర్యం చేసేలా కేంద్ర ప్రభుత్వం కుట్రలు పన్నుతుందని ఆరోపించారు. దీనిలో భాగంగానే నూతన బొగ్గు బ్లాకుల వేలానికి పాల్పడుతుందని సూచించారు. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాల వల్ల భవిష్యత్తులో సింగరేణి సంస్థ కనుమరుగై ప్రత్యక్షంగా, పరోక్షంగా లక్షలాది కుటుంబాలు వీధిన పడే పరిస్థితులు నెలకొంటాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో వేలం ప్రక్రియను నిలిపివేసి నూతన గనులను సింగరేణి సంస్థకు కేటాయించాలని డిమాండ్ చేశారు. లేదంటే ఉద్యమాలతో సాధించుకుంటామని హెచ్చరించారు.
కాంట్రాక్టర్ల ఇష్టారాజ్యం నుంచి, పెట్టుబడిదారుల దోపిడీ నుంచి సింగరేణికి విముక్తి కలిగింది. అనేక మంది ఏఐటీయూసీ అమరవీరులు, ఆనాటి నాయకులు త్యాగం చేసి, త్యాగాలతో పోరాటాలు నిర్మించి ఆనాడు బ్రిటిషర్ల నుంచి, నిజాము నుంచి మనం ప్రభుత్వ రంగ పరిశ్రమగా మారడానికి ఏఐటీయూసీ నాయకత్వం, సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ పోరాటాలు కారణం. మళ్ళీ ఇప్పుడు భూమి గుండ్రంగా ఉన్నదన్నట్టు ప్రభుత్వ రంగ సంస్థ నుంచి ప్రైవేటిజానికి, ప్రైవేటీకరణకు బీజాలు వేస్తున్నారు కేంద్ర ప్రభుత్వం, అలాగే రాష్ట్ర ప్రభుత్వం. ఎట్టి పరిస్థితుల్లో సింగరేణిని ప్రైవేటీకరణ కానివ్వకుండా అడ్డుకుంటుంది, అడ్డుపడుతుంది సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్. ప్రభుత్వ రంగం ఉంటేనే, ప్రభుత్వ రంగ పరిశ్రమలు ఉంటేనే ప్రభుత్వం నడుస్తుంది. కానీ ప్రైవేటీకరణ చేస్తూ చేస్తూ పోతే అసలు ఈ ప్రభుత్వాలు ఎందుకని ప్రశ్నించే కాలం వస్తుంది. ప్రభుత్వ రంగమే లేనప్పుడు ప్రభుత్వాలు ఎందుకు, గాడిదలు కాయటానిక? కాబట్టి ప్రభుత్వ రంగం నిర్వీర్యం చేస్తున్నది ప్రభుత్వమే. కాబట్టి ప్రభుత్వ రంగ పరిశ్రమను బలోపేతం చేసి ఈ సమాజానికి, మన దేశానికి, మన రాష్ట్రానికి తప్పనిసరిగా ప్రభుత్వ రంగ పరిశ్రమలు ఉంటేనే భవిష్యత్తు ఉంటుందని చెప్పి ఏఐటీసీగా మేము మనవి చేస్తున్నాం.
కేంద్ర ప్రభుత్వం ఏదైతే వేలం పాటలకు వ్యతిరేకంగా సింగరేణి వ్యాప్తంగా ఏఐటీసీ ఆధ్వర్యంలో వారం రోజుల నుంచి అన్ని జిఎం ఆఫీసుల ముందు రిలే నిరాదీక్షలు చేపట్టడం జరుగుతుంది. పెద్ద ఎత్తున ఈ నెల ఐదు తారీఖు రోజు అన్ని కలెక్టర్ ఆఫీసుల ముందు పెద్ద ఎత్తున ఈ నల్ల సూర్యుడు ఎర్ర జెండాలు పట్టుకొని బిడ్డ జాగ్రత్త, కార్మిక వర్గం కోసం కార్మిక వర్గం వ్యతిరేకంగా పనులు చేస్తే ఎన్నో ప్రభుత్వాలు కూలిపోయినాయి, నీ ప్రభుత్వం కూలిపోయే పరిస్థితికి వచ్చింది కాబట్టి అని చెప్పి ఎర్ర జెండా కామ్రేడ్స్ కదం దొక్కిన చరిత్ర మొన్న కన్న కండ్లారా చూశారు. కాబట్టి సింగరేణి వ్యాప్తంగా కూడా మేము ఈరోజు సింగరేణి పోరాటాలు, ఏఐటీసీ పోరాటాలు చేస్తున్న సందర్భంలో ఈరోజు అన్ని పార్టీలను, అన్ని యూనియన్లను కలిసి రావాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ నిరసనలు ఇవాళ కొత్త ఏం కాదు మాకు. ఇలా తెలంగాణ సాధి సాధించుకున్న పోరాటం తెలుసు, సాయుధ పోరాటం తెలుసు, తెలంగాణ పోరాటం తెలుసు, నవాబును తరిమి కొట్టిన ఈ సింగరేణి కార్మికులకు తెలుసు. కాబట్టి ఈరోజు ఏదైతే నరేంద్ర మోడీ ఇవాళ నాలుగు బావులు వేలం పాట బేషరతుగా విరమించుకోవాలని చెప్పి ఇవాళ ఏఐటీసీ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. ఈరోజు సింగరేణి వ్యాప్తంగా కూడా ఎక్కడైనా బొగ్గు తీయాలంటే సింగరేణి కంపెనీ తీయాలని చెప్పి ఆ రోజు నా నవాబు కాలం నుంచి అగ్రిమెంట్ చేసుకున్న చరిత్ర ఏఐటీసీ సింగరేణి కాలేజ్ వర్కర్స్కి ఉన్నది. కాబట్టి ఈ పోరాటాలు చూసైనా, ఈ నిరసనలు తెలిసైనా సింగరేణి ప్రాంతంలో తెలంగాణ ప్రాంతంని అరణ్యకాలం చేయడానికి, ధ్వంసం చేయడానికి ఇలా నరేంద్ర మోడీ గుత్త పెత్తందారులకు, ఆందాని అంబానులకు కట్టబెట్టడానికి ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నాన్ని విరమించుకునే వరకు ఈ ఏఐటీసీ పోరాటాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి Singareni collieries workers union demand చేస్తుంది.
ఈ కార్యక్రమంలో నాయకులు ఎంఏ గౌస్, ఆఫీసు కార్యదర్శి తొడుపునూరి రమేష్ కుమార్, పులేందర్ తదితరులతో పాటు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.